హాయ్ అండి, టమాటా పచ్చడి ఈరోజు రెడీ చేస్తాము. మంచి టమాటాలు తీసుకోండి, బాగా కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక క్లాత్లు వేసి తుడిచి డ్రైగా చేసుకోవాలి, తడి లేకుండా చూసుకోండి. తర్వాత వచ్చి ఆ టమాటాలన్నీ తరిగేసి ఉప్పు పసుపు వేసి ఊరబెట్టాలండి. ఒక పాత్రలో మా మొత్తం ముక్కలన్నీ తీసుకోండి. చేతికి తడి తగలకూడదండి, తడి తగిలితే పాడైపోద్ది పచ్చడి. డ్రై చేసే టమాటా ఓన్లీ చాకుతోని టమాటా వాటర్ మాత్రమే వస్తుంది, మనం మాత్రం వాటర్ వేయకూడదు. ఇప్పుడు ఆ ముక్కల్లో గడ్డుప్పు వేయాలండి. గడ్డుప్పు పసుపు వేసుకోవాలి. గడ్డుప్పు బాగుంటుందండి, ఏ పచ్చడి చేసినా సరే ముక్కలు ఊరబెట్టేటప్పుడు ఇవే వేయండి. గడ్డుప్పు వేసి దానికి కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ నైట్ పూట నానబెట్టామంటే ఒక నైటు ఊరబెట్టి రెండో రోజు మనము ఆ ముక్కల్ని ఆరబెట్టుకోవాలి. ఎండ వచ్చిందంటే ఎండలో బాగా ఆరిపోతాయి, లేదంటే టూ డేస్ ఆరబెట్టి మళ్ళీ ఆ ముక్కల్లో కొంచెము ఆ జ్యూస్ ఉంటుంది కదా, ఆ జ్యూస్లోనే మళ్ళీ ముక్కలు వేసి మళ్ళీ ఆరబెట్టుకోవాలి. ఇప్పుడేమో మేము అలా కలిపి మూత పెట్టుకుంటాము ఒక రోజు మాత్రమేనండి. ఇదిగోండి నైట్ ఊరబెట్టాం కదా, పొద్దున్నే చూస్తే కొంచెం జ్యూస్ వచ్చింది, బాగా ఉప్పు పసుపు వేసాము. ఇప్పుడు ఆ ముక్కల్ని పిండి ప్రయ బాగా ఎండబెట్టాలి ప్లేట్లో వేసుకొని. ఈరోజైతే మాకు కొంచెం ఎండ తక్కువగా ఉంది, క్లైమేట్ బాగాలేదు కాబట్టి మరీ ఎండలో వేయలేదండి. ఆ ముక్కల్లో కొంచెం చింతపండు వేసి బాగా నేనే నూనె వేసి వేయించేసా ముక్కల్ని. ఇదిగోండి బాగా వేయించుకున్న ఆ ముక్కల్లో మనం మిక్సీలో వేసుకొని, నల్ల చింతపండు అండి, మధ్య మధ్యలో ఏమిటుందో అని మీరు అనుకోవద్దండి, భయపడొద్దు. దీన్ని చింతపండు కొంచెం పచ్చడి నల్లగుంటే పాత పాత పచ్చడిలాగా ఉంటుంది, బాగుంటుందిలేండి, టేస్ట్ కావాలి మనకి. ఇప్పుడు ఆ టేస్టీ టేస్టీ టమాటా పచ్చడికి పోపు పెట్టుకుంటాము. పోపు పెట్టుకొని ఆ పచ్చడిలో ఇప్పుడు ఆయిల్ వేసాం కదా, ఆ ఆయిల్ తర్వాత ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కొంచెము మెంతులు అన్నీ వేసి ఇప్పుడు ఏం చేయాలంటే శనగపప్పు ఉద్దిపప్పు వేగనివ్వాలి. దాని తర్వాత ఇవన్నీ వేగించాక అప్పుడు వేసుకోవాలండి పచ్చడి. కొంచెం ధనియాల పొడి వేయండి, ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, కొంచెం జీలకర్ర వాటిలో వేసుకోవాలి. ఏమండి ఇప్పుడు ప్రతి దానిలో మోసాలు జరుగుతున్నాయి, కొంచెం జాగ్రత్త. లోన్ యాప్లని అవి ఇవన్నీ దేని మీద క్లిక్ చేయకండి. మన యూట్యూబర్స్ అందరికీ బయట పెడుతున్నారు, కొంచెం అన్నీ జాగ్రత్తగా చూసి చేసుకోండి. ఏ యాప్లు అనుకొని దేనికి మోసపోవద్దు. మన పని మనం చేసుకుంటే ఎవరు మనకేం చేయరు. కొన్ని కొన్ని యాడ్లు ఇస్తున్నారు, అలాంటి వాటికి ముందుకు వెళ్ళొద్దండి. మాకు చాలా వచ్చాయి, మేము ఏటి తీసుకోవట్లేదు, అవన్నిటికీ ఎందుకు, ఏ ఏ దీనికి మనం ఆశపడకూడదు. అందుకనేసి మనం పని ఏదో మనం చేసుకుందాము.
అదిగోండి ధనియాల పొడి, కొంచెం జీలకర్ర, కారము వేసి బాగా వేయించుకోవాలి. రెండు ఎండుమిర్చి, కొంచెం తెల్లుల్లి పలుకులు వేసుకుంటాము. వేసుకున్నాక వేగిన తర్వాత ఇప్పుడు కారం వేసాం కదా, దాని తర్వాత వచ్చి పచ్చడి వేయాలి. మీకు ఒకవేళ నూనె తక్కువైంది అంటే పచ్చట్లు బాగానే ఉంటుంది, ఇంగువండి అది వేసాము. ఆ తర్వాత మళ్ళీ కొంచెం నూనె వేడి చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇంకో చిట్కా చెప్తానండి, మీరు ఫేస్కి గ్లో రావాలంటే ఫేర్ అండ్ లవ్లీలో చిటికెడు పసుపు వేసుకొని రాసుకోండి, ఫేస్ గ్లోగా ఉంటుంది. గుడికి వెళ్ళాలన్నా ఏ చేయాలన్నా మనం పసుపు రాసుకోవాలంటే రాసుకోలేం కదా, పూజలకి వ్రతాలకి పసుపు రాసుకోవాలంటే ఎక్కువగా అవుతుంది కదా. అదే కొంచెం మనము ఫేర్ అండ్ లవ్లీలో కలిపి ముఖానికి రాసుకున్నామంటే చాలా బాగుంటుందండి. అలా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి మన పచ్చడి తాలింపు అయిపోయింది. ఆయిల్ తక్కువ ఉందని కొంచెం ఆయిల్లో కారం వేసి మళ్ళీ పచ్చడిలో కలుపుతున్నాను. ఈ పచ్చడి కలుపుకున్న తర్వాత చిన్న జాడీలో బాటిల్లో ఎత్తుకొని నిల్వ పెట్టుకోండి. మనకి ఎక్కువైతే ఎక్కువ పెద్ద జాడీలు తీసుకుంటాం, తక్కువైతే మాది రెండు కేజీలే కాబట్టి అంత పచ్చడి వచ్చిందండి, కొంచెమే సరిపోతుంది. అయిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు ఫ్రెష్గా, ఇలా కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి మేము బాగా ఎండగొట్టి రెండు రోజుల తర్వాత మళ్ళీ అలా ఆ జ్యూస్లో వేసి చేస్తుంటాము, కానీ ఈసారి వెరైటీగా ఉంది ఈ పచ్చడి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి ప్లీజ్.